హలో అండి, welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఆ భగవంతుణ్ణి. అయితే మన వీడియోస్ చూసి చాలామంది మీ తులసి మొక్క చాలా గుబురుగా పెరుగుతుంది, అలాగే మారేడు చెట్టు కూడా చాలా బాగా పెరుగుతుంది, ఉసిరి చెట్టు కూడా బాగా పెరుగుతుంది, ఎలా మెయింటైన్ చేస్తున్నారు అని నాకు కామెంట్ చేశారండి. ఇప్పుడే కాదండి, లాస్ట్ ఇయర్ కూడా నాకు కార్తీక మాసంలో చాలా కామెంట్స్ వచ్చాయి. పెద్ద వీడియో అయితే చేయలేకపోయానండి, ఇప్పుడు కుదిరిందండి. తులసి మొక్క గుబురుగా పెరగాలంటే ఏం చేయాలి, ఎలా మెయింటైన్ చేసుకోవాలి, దాన్ని ఎలా కాపాడుకోవాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టుగైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? అయితే వీడియోకి వెళ్ళిపోదామా? అయితే ముందుగా మనకి తులసి మొక్క గుబురుగా పెరగాలంటే ముందుగా సన్లైట్ అండి. ఎండ అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఎండ అయితే 2-3 అవర్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అయితే ఇప్పుడు మనకి అపార్ట్మెంట్ లైఫ్ కదండి, అపార్ట్మెంట్ వాళ్ళకి వాస్తు ప్రకారం పెట్టుకోవాలని డోర్ దగ్గర పెట్టేస్తూ ఉంటారండి. నీడ వచ్చేస్తుంది, నీడలోనే పూజ చేస్తూ ఉంటారండి. నీడలో పూజ చేసి మళ్ళీ అలాగే వదిలిపెట్టేస్తారు. అలాగే ఎక్కువగా వాటర్ కూడా వేసేస్తారండి. అలా ఎప్పుడూ చేయకూడదండి. అయితే అపార్ట్మెంట్లో తులసమ్మ వాస్తు ప్రకారం పెట్టుకుంటారు కదండి. పెట్టుకున్న తర్వాత పూజ చేస్తాం కదా, పూజ చేసిన తర్వాత మనము సన్లైట్ అయితే ఎక్కడొస్తుందో అక్కడ పూజ అయిపోయిన తర్వాత అక్కడికి తీసుకుని వెళ్ళి ఒక్కసారి వన్ అవర్ మనం ఆ కుండీతో అక్కడ పెడితే బాగా పెరుగుతుందండి. సన్లైట్ పీల్చుకుంటుంది, ఓకేనా? ఆ తర్వాత మళ్ళీ యథాస్థానంలో మళ్ళీ మన తులసమ్మ అనేది అక్కడ పెట్టుకోవచ్చు. అయితే ఇది అపార్ట్మెంట్లో కుదరని వాళ్ళకేనండి. కుదిరిన వాళ్ళకి సన్లైట్ తగిలినట్టుగా అయితే అక్కడే ఉంచేయండి. అయితే ముఖ్యంగా చాలామంది ఇంకొక మిస్టేక్ చేస్తూ ఉంటారండి. అయితే ఇంటి సభ్యులు ఎంతమంది ఉంటారో అంతమంది సూర్య నమస్కారాలు చేసుకున్న తర్వాత చెంబుతో చెంబుడేసి నీళ్ళు పోచేస్తూ ఉంటారండి. తులసమ్మకి ఎక్కువ వాటర్ అవసరం ఉండదండి, తక్కువ వాటరే పీల్చుకుంటుంది. అందుకోసం ఇక్కడ మాత్రము ఇది ఒక చిట్కా అయితే మీరు పాటించాలి. అయితే చాలామంది ఇంట్లో పూజ చేస్తారు కదండి. ఇంట్లో అంటే కొంతమంది ఇంట్లో అత్తయ్య చేస్తూ ఉంటారు, మామయ్య చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇంట్లో కొంతమంది ఆచారం ఉంటుందండి, సూర్య నమస్కారాలు చేసి చెంబుడేసి నీళ్ళు పోస్తూ ఉంటారు. అలా చేయకూడదండి. ఒకే చెంబు తులసమ్మ దగ్గర పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మొదటి ఎవరు పూజ చేస్తారో వాళ్ళు కొంచెం వాటర్ వేసి ఆ మిగిలిన వాటర్ మళ్ళీ తులసి కోట దగ్గరే పెట్టేయండి. పెట్టేసిన తర్వాత ఇంకెవరైనా స్నానం చేసి వచ్చి కొంచెం వేసి పోస్తూ ఉంటారు. ఇది ఒక్కటి మీరు చూసుకోండి. అంటే ఇంట్లో అందరూ పూజ చేసిన వాళ్ళకి చెప్తున్నాను. పూజ అంటే ఒకలే పూజ చేసినప్పుడు ఒక చెంబు నీళ్ళైతే సరిపోతుందండి. ఎక్కువ వాటరు అమ్మవారికి అవసరం లేదండి, ఓకేనా? ఆ తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే చాలామంది మిస్టేక్ చేస్తారండి. ఇవి వచ్చాయి కదండి వెన్నెలు, ఆ వెన్నెలు అయితే ఆడవాళ్ళు అయితే అస్సలు త్రుంచకూడదండి, చాలా అపచారం అండి. మన కాశీ పూసుకుంటాం కదండి, అన్నీ అయిపోతాయి కదా మనకి, పిల్లలు అందరూ అయిపోతాయి కదండి. అంటే మన మామయ్య కానీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా మగవాళ్ళు, వాళ్ళతో ఇవైతే త్రుంచాలండి. ఈ వెన్నులైతే త్రుంచితేనే మనకి మొక్క అనేది బాగా గుబురుగా పెరుగుతుందండి. ఓకేనా? ఇది ఒకటి మర్చిపోవద్దు. ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో తెంచకూడదండి. మగవాళ్ళే పెళ్ళి అయిపోయిన వాళ్ళు, అంటే పిల్లలు పుట్టేసిన వాళ్ళే ఇవి త్రంచాలండి. అలాగే స్నానం చేసిన తర్వాతే త్రంచాలి. ఓకేనా? అదైనా బుధవారం నాడు చేసుకోవాలండి ఈ పని. ఓకేనా? ఆ తర్వాత ఇంకొక విషయం ఏంటంటే పల్లెటూరులో ఉన్న వాళ్ళకి గోమూత్రం దొరుకుతుంది కదండి. ఆ గోమూత్రం మాత్రం లక్ష్మీవారం కానీ శుక్రవారం కానీ మంగళవారం కానీ జగ్గుడు తెచ్చి మనం పోస్తే చాలా మంచి సత్తువండి, అది బాగా పెరుగుతుందండి. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు బాటిల్తో తెచ్చుకుంటానండి. అదే అయిపోయిందండి, అది వేస్తూ ఉంటాను. అలాగే మనకి పూజ రూమ్, పూజ స్టోర్లో ఉండేటప్పుడు నేను తెచ్చుకొని వేస్తూ ఉంటానండి. ఒక బాటిల్ 40 రూపీస్ 50 రూపీస్ ఉంటుంది. అందులో కొంచెం వాటర్ కలిపి వేస్తూ ఉంటాను. అదొకటి వేస్తూ ఉంటానండి. ఇంకొక విషయం ఏంటంటే ప్రతి మంగళవారం కానీ ఆ తర్వాత శుక్రవారం కానీ కొంచెం పాలు మాత్రం వేస్తానండి. పాలు వేసినా సరే అమ్మవారికి చాలా మంచిది. అలాగే సత్తువు కూడా అండి, బలం కూడా బాగుంటుంది మట్టికండి. ఇదొకటి నేను చేస్తూ ఉంటానండి. ఆ తర్వాత తులసమ్మని మాత్రం ఈ ఎన్నులు వచ్చిన తర్వాత మనం త్రెంచుతూ ఉండాలి. వెన్నెలు త్రెంచితేనే మనము అది మనకి గుబురుగా పెరిగే అవకాశం ఉంటుందండి. వెన్నెలతో చాలామంది అలానే విడిచిపెట్టేస్తారు, రాలిపోయిన వరకు ఉంటుంది. ఆ తర్వాత ఆకులు వాడిపోయి పసుపు కలర్లోకి వచ్చి వాడిపోయి పడిపోతాయండి. ఆ తర్వాత తులసమ్మ కూడా నిద్రపోతుందండి. ఆ తర్వాత ఇంకొక విషయం ఏంటంటే చాలామంది మెన్సెస్ అయ్యేటప్పుడు గాలి అయితే అస్సలు తగలకూడదండి. మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. తులసి కోట దగ్గర అక్కడ ఆ ఏరియాలో అపార్ట్మెంట్స్లో అయితే కొంచెం మనము జాగ్రత్త పడాలి. ఆ ఏరియాకి అస్సలు వెళ్ళొద్దండి. అలాగే ఎవరైనా సరే చావు దగ్గరికి వెళ్ళినా, పుట్టుక దగ్గరికి వెళ్ళినా, ఎవరైనా చనిపోయేటప్పుడు మనం వెళ్తాం కదండి, పక్కలెళ్ళి వెళ్ళేటప్పుడు కూడా మనము అమ్మవారికి తగలకుండా వెళ్ళి స్నానం చేసుకోవాలి. చాలామంది ఇంటి ముందులో ఉంటుంది కదండి, అందుకోసం చెప్తున్నానండి. అమ్మవారికి చావైనా పుట్టుకైనా సరే ఆ కీడు అనేది అమ్మవారికి తగలకుండా చూసుకోండి. ఓకేనా? ముఖ్యంగా ఇదొకటి కనిపెట్టుకోండి. అలాగే ఇంట్లో దుష్ట శక్తులు ఉన్నా సరే ముందు అమ్మవారి కనిపెట్టుకొని అమ్మవారే తీసుకొని అమ్మవారి నిద్రపోతుందండి. ఇదొక విషయం అండి, అప్పుడే మనం తెలుసుకోవాలండి. అయితే చాలామంది తులసమ్మ నిద్రపోయిన వెంటనే ఇంకో కొత్త మొక్క తెచ్చి ఉడిచిన తర్వాతే ఆ పాత మొక్క తీయాలండి. వెంటనే పాత మొక్క తీసి కొత్త మొక్క వేయకండి. పక్కన కొత్త మొక్క నాటిన తర్వాత పాత మొక్క తీయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా అయితే మనం మెయింటైన్ చేస్తూ ఉండాలి. అలాగే అప్పుడప్పుడు మనం బియ్యం కడుగుతాం కదండి నీళ్ళు, ఆ బియ్యం కడిగిన నీళ్ళు కూడా పోస్తే చాలా బాగా గుబురుగా పెరుగుతుంది ఫ్రెండ్స్. ఏదైనా అమ్మవారికి నిష్టగా పూజ చేసినా సరే. అలాగే ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే పసుపు కుంకాలు పైనుంచి వేసేస్తారండి, అవి కెమికల్ అండి, అవి అస్సలు వేయొద్దు ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా మెయింటైన్ చేసుకోండి. ఓకేనా? ఏదైనా డౌట్ ఉంటే నాకు కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి.